నాడు నిర్లక్ష్యం నేడు వికాసం. రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట. బీఆర్ఎస్ హయాంలో అవినీతి అండ్ స్కాములు, అక్రమాల పుట్టగా మారిన హెచ్సిఏ వంటి సంస్థలు, ఈ రేసింగ్లో అవినీతి మరకలు, ACB దర్యాప్తు. కానీ కాంగ్రెస్ హయాంలో తెలంగాణ క్రీడలకు కొత్త శకం, గులాబీ స్కాములకు ముగింపు, క్రీడల అభివృద్ధికి భారీగా నిధులు కేటాయిస్తున్న రేవంత్ సర్కార్, క్రీడాకారుల ఆశలకు ఊపిరిపోస్తున్న ప్రజాపాలన, 2 ఏళ్లలో 830 కోట్ల కేటాయింపు. గతంలో క్రీడల పేరు మీద నిధులు కేటాయించి గోల్మాల్ చేసి మింగేసిరు. అసలు ఎవరు దేనికి ఎంత కేటాయించిరో కూడా తెలవనీయలే. దీనికి ఇంత కేటాయిస్తున్నామని చెప్పాలి బడ్జెట్ అక్కడి నుంచి అక్కడనే గోల్మాల్, ఇక్కడ వీళ్ళదానికి కూడా రాకుండా. ఇప్పటికీ 2 సంవత్సరాలలో 830 కోట్లు కేటాయించారు. అంటే ఆ గ్రౌండ్లకు కావచ్చు, రకరకాల ఆట ఆ క్రీడలకు సంబంధించినవి కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, ప్రతిదీ కావచ్చు. ఇప్పటికీ 830 కోట్ల కేటాయింపు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా పెంచుతారట. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్లో పిల్లలు కూడా ఆటల మీద ఆసక్తి చూపించే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు ప్రేరేపించాలి. ఎందుకంటే ఆడితే ఫిజికల్గా ఫిట్ అవుతారు, ఫిజికల్గా ఫిట్ అయ్యి మానసికంగా కూడా మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. కాబట్టి పిల్లలని ప్రోత్సహించండి. ఎంతసేపటికి చదువు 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 అని ఒత్తకూరి. దాంతోపాటు ఒక గంట 2 గంటలు ఆడితే వానికి కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది. తర్వాత స్నానం చేసి మంచిగా కూర్చొని మళ్ళీ చదివితే మైండ్కు మంచిగా ఎక్కుతుంది. ఎంతసేపటికి చదువు చదువు అని ఒత్తిడికి లోన్ చేస్తే తర్వాత ఏమవుతుందంటే వానికి కొద్ది రోజులు అయినాక పెళ్ళి అయినాక వానికి లోక జ్ఞానం తెలవదు, సమాజంలో ఎట్లుంటుందో, ఆర్థిక పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినా అప్పుడు తట్టుకునే శక్తి వాళ్ళకు ఉండదు. ఎంతసేపటికి పుస్తకం పురుగులు ఉంటారుగా బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకు లోక జ్ఞానం తెలియదు, సమాజంలో ఎట్లా ఉండదు. ఏదైనా కష్టం వచ్చిందంటే ఎమ్మటే కుంగిపోతారు. ఆ చదువు దాన్ని కాపాడలేదు. అందుకనే దాంతోపాటు మానసికంగా స్ట్రాంగ్గా తయారు చేయండి తల్లిదండ్రులు. ఎంత స్ట్రాంగ్ తయారు కావాలంటే ఆటలల్లో ఉండాలి పిల్లలు. ఆటలల్లో ఉంటే ఆ ఉత్సాహంగా ఆడుకుంటూ ఆడుకుంటూ రకరకాల పిల్లలతోని మాట్లాడడం వల్ల వాళ్ళకు ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. దాని ద్వారా మ్యాక్సిమం ఒక గంట సేపు ఆడిరనుకో ఫుల్ హ్యాపీగా ఉంటారు, చాలా రిలాక్స్ అవుతారు. దాని తర్వాత ఎంత చదివినా ఈజీగా వంట పడుతుంది. అది ఆలోచన చేసి పిల్లల తల్లిదండ్రులు మంచిగా ఆడిపియర్రి. భవిష్యత్తులో స్పోర్ట్స్ కోటా కింద కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దేంట్లోనైనా, ప్రైవేట్లోనైనా, ఇప్పుడు గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఉన్నది, గవర్నమెంట్ ఉద్యోగాలలో ఉన్నది, స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు వస్తాయి. తక్కువ ఏమున్నది ఆడిపిస్తే? సరే, ఆ ఆట సమయంలో కొంత చదువు తగ్గినా కానీ మళ్ళీ ఆ సర్టిఫికేట్ వస్తే మీకు ఇక్కడ యూజ్ అవుతుంది కదా. ఎగ్జాంపుల్, నీట్లో సీట్ రావాలనుకో, స్పోర్ట్స్ కోటా కింద సర్టిఫికేట్ ఉంటే దాన్ని కూడా సపరేట్ కొన్ని మార్కులు యాడ్ చేస్తున్నారు. అంటే ఈ రకంగా ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈ ఆటలు ఆడిపియడం వల్ల ఏమవుతుందంటే మీకేం నష్టం ఏముండదు. పిల్లలకు కొంచెం చదువు తగ్గినా కానీ మీకు ఆ సర్టిఫికేట్ దొరుకుతుంది, దానివల్ల ఉపయోగమే. అదొకసారి ఆలోచించండి.